తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన మా నాయన, గత కాలమంతా భయంకర దుర్దినాల్లో ఎక్కడ చూసినా నెమ్మదిలేని సంఘటనలో నీ పిల్లల్ని మమ్మల్ని అందరినీ మీరు ప్రేమించి కృపచేత కాపాడినందుకు కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయం వరకు మీ కుమారుడైన క్రీస్తు ప్రభుని బట్టి ఈ రోజున మేము క్షేమంగా ఉండి మీ పాదసన్నిధిలో ఈ విధంగా చేరి స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు మరొక పర్యాయం వందనాలు మా తండ్రి. సమయంలో మీ కుమారుడైన క్రీస్తు ప్రభు రెండవ రాకడను గురించి కొద్ది మాటలు ఆలోచించడానికి సిద్ధపడుతున్న తండ్రి, మీ ఆత్మ జ్ఞానాన్ని ప్రసాదించండి. మీ గ్రంథంలో ఏమైతే ఎలాగైతే వ్రాయించారో అర్థవంతం వివరణాత్మకంగా చెప్పాలి అంటే నా జ్ఞానం సరిపోదు తండ్రి, మీ ఆత్మ సహాయాన్ని నాకు దయచేయండి. ఈ మాటలు వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మికంగా బలపడినట్లు ఆసక్తి వినే కృపను కూడా ప్రసాదించండి. వించిన బిడ్డలను మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించి కృప బలపరచమని, యావత్ ఈ కార్యక్రమాన్ని సన్నిధి మాతో ఉంచుమని, నుంచి నడిపించి మీరు మహిమ పొందమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియా దేవుని పిల్లలారా, ఈరోజు కూడా ఒక ప్రత్యేకమైన అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుంటాకైతే ప్రయత్నించేద్దామండి. ఏంటి అంశము అంటే ప్రియమైన వారలారా, క్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడను గురించి క్లుప్తంగా కొద్ది మాటలు మనం మాట్లాడుకుంటానికి ప్రయత్నించేద్దామండి. ఎందుకంటే లోకంలో ఈ రోజున రెండవ రాకడ గురించి ఎన్నో ఎన్నో విధాలుగా అనేక మంది భక్తులైన వారు పెద్దలు చక్కగా వివరణాత్మకంగా వివరిస్తున్నారు. వారంతా వివరణాత్మకంగా అంత జ్ఞానం నాకు లేకపోయినా దేవుడు నాకిచ్చిన తలంతును బట్టి కొద్ది మాటలు ఆ రెండవ రాకడ గురించి వివరించాలి, అది నేనను తెలుసుకునాలి, ఆ మాటలను బట్టి సిద్ధపడేటువంటి వ్యక్తిగా అందరిలో నేను కూడా ఉండాలి అని అంటూ ఆలోచించి కొద్ది మాటలైతే నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నానండి. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, లోకంలో జరుగుతున్న ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరుగుతున్న మా ఘోరమైన సంఘటనలో రెండవ రాకడకు క్రీస్తు ప్రభు రావటానికి దగ్గర సూచనలుగా కనబడుతున్నాయి అంటంలో సందేహం లేదండి. ఇప్పుడే జరగడం గత కాలంలో ఎప్పటి నుండో జరుగుతున్నాయి, మరింత పెరిగినట్లుగా మనకు కనబడుతున్నాయి. కనుక ప్రియమైన వర్లరా, ఆ క్రీస్తు ప్రభు రెండవ రాకడ సమయంలో తన శిష్యులైన వారు అడిగిన సందర్భంలో వాళ్ళకి వివరించిన వివరణలో చెప్పినట్టు కొద్ది మాటలు, ఆ సూచనలు, ఆ సంభవాలు, ఆ యొక్క సంఘటనలు నేడు మరి ప్రపంచవ్యాప్తంగా కనబడుతున్నట్లుగా మనం గ్రహించవచ్చు. ఈ సంఘటనలను బట్టి క్రైస్తవులకు మాత్రమే ఈ విషయాలు బాగా తెలుసు అండి. ఎందుకంటే తన గ్రంథంలో దేవుడు వ్రాయించాడు కనుక క్రైస్తవులకు తెలుసు. ఇతరులైనటువంటి వారు జరుగుతున్న సంఘటనలు బట్టి వారు మాట్లాడుకునే మాటలో పాపం పెరిగిపోయిందండి, లోకానికి పోయే కాలం వచ్చేసిందండి, వారు కర్మఫలాన్ని అనుభవించేస్తున్నారండి, ఇవన్నీ మాట్లాడుతుంటారు. ఓకే, సో ఇప్పుడు మనం మాట్లాడుకునే మాట క్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ గురించి కనుక మనం బాగా ఒక విషయాన్ని గమనించాలి. క్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ మనకు అర్థం కావాలి అంటే మొదటి రాకడ తప్పనిసరిగా మనం తెలుసుకుని ఉండాలి. మొదటి రాకడలో ఏం జరిగింది, ఆ క్రీస్తు ప్రభుల వారు ఏం చేశారు, ఆ క్రీస్తు ప్రభువే మరలా నేను పరలోకానికి వెళ్ళి తిరిగి వస్తాను అని చెప్పారు కనుక ఇక్కడ నుండి వెళ్ళిన సందర్భాన్ని మళ్ళీ తిరిగి వచ్చే మధ్యకాలంలో ఏం జరుగుతాయి అని తన శిష్యులు అడిగిన ప్రశ్నకు చక్కగా వివరించినట్లుగా సువార్తలు దిగువ మరి చివరి భాగాల్లో మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, పత్రికలు అన్ని పత్రికలు దగ్గర దగ్గరగా ఆ రెండవ రాకడ గురించి చాలా విషయాలు పత్రికల్లో మనం చూడవచ్చు. సో నేను ఇప్పుడు కొద్ది మాటలను ఏమి చెప్పాలనుకున్నానంటే ప్రియమైన వర్లరా, క్రీస్తు ప్రభు యొక్క మొదటి రాకడ కొద్దిగా మనకు అర్థం చేసుకుంటానికి ప్రయత్నించేద్దాం. ఇక తదుపరి నాకు తెలిసినంత వరకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు భాగాలుగా క్రీస్తు యొక్క రెండో రాకడను గురించి ఆ శిష్యులు అడిగిన సందర్భంలో ఆయన చెప్పినటువంటి ఆ సూచనలు ఒక్కటొక్కటిగా జరుగుతున్న సంఘటనలకు, ఆ మొదటి శతాబ్ద కాలం యేసుప్రభు చెప్పినటువంటి ఆ సూచనకు మరి కంపేర్ చేస్తూ పరిస్థితులను దైవ గ్రంథాన్ని మరి వివరణాత్మకంగా ఆలోచించడం ప్రయత్నించేద్దాం. ఇప్పుడు మాత్రం మనము క్రీస్తు మొదటి రాకడ గురించి కొద్ది మాటలు నేను చెప్పాలని తలుస్తున్నానండి. ఎందుకంటే క్రీస్తు ప్రభు పుట్టుకను గురించి ముందే చెప్పబడిందండి. క్రీస్తు ప్రభు ఎవరి గర్భాన పుట్టాలో అంటే కన్య గరి మరియ గర్భాన పుట్టాలని యెషయా గారు, ఏ ఊరిలో పుట్టాలో అని అడిగితే మీకా గ్రంథంలో బెత్లెహేంలో యూదా బెత్లెహేంలో పుట్టాలి అని, ఆయన ఎందుకు పుట్టాలి అని అంటే పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడని పౌలు గారు, మరి ప్రియ దేవుని పిల్లలారా, ఈ ప్రకారంగా ఈ ప్రకారంగా ఆయన ఎక్కడ చనిపోవాలి, ఎక్కడ తీర్పు తీ జరుగుతుంది, ఆయన ఎందుకు పుట్టాడు, ఈ లోకానికి అసలు రావాల్సిన అవసరం ఏముంది, ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనందరికీ బాగా తెలుసు కనుక అంతగా వివరించిన అవసరం లేదేమో అని అనుకుంటున్నాను. ఏది ఏమైనా ప్రియమైన దేవుని పిల్లలారా, మొదటి రాకడ మనకు అర్థమైనప్పుడు మాత్రమే ఆ మొదటి రాకడలో క్రీస్తు ప్రభువు వారు ఏం చేశారు, తదుపరి ఆ పను ఆ చేసిన పనుల ద్వారా ఏదైతే ఆయన సాధించాడో, ఏదైతే ఎంతమంది అయితే ఆయన వైపు తిరిగారో వారందరికీ వాళ్ళందరూ ఏం చేయాలో చెబుతూ, నేను వెళుతున్నాను, మరలా తిరిగి వస్తాను, ఈ మధ్యకాలంలో జరిగే సంఘటనలు ఇలా ఉంటాయి అని స్పష్టంగా చెప్పినట్లుగా అది మనకు అర్థం కావాలంటే ఇదిగో క్రీస్తు ప్రభు పుట్టుకను గురించి బాగా మనము అవగాహన కలిగి అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయాలి. కనుక ప్రియ దేవుని పిల్లలారా, ఆయన పుట్టినటువంటి స్థితి అంతా కూడా పెరిగిన స్థితి, సువార్త పరిచర్య చేసింది, మొత్తం టోటల్గా నాలుగు సువార్తలు చక్కగా వివరించబడింది. ఆయన పుట్టింది మొత్తము యేసు ప్రభువు పుట్టినటువంటి పుట్టి ఆ పరలోకానికి ఆరోహణమైన సందర్భాన్ని ఏడు భాగాలుగా, ఏడు ముక్కలుగా, ఏడు మాటలుగా చెప్పుకుంటే ఈ విధంగా చెప్పుకొని వచ్చండి. ఎలాగంటే మీరు గమనించిన గమనించిన ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు పుట్టింది యూదా బెత్లెహేంలో, ఆయన పెరిగింది మాత్రం నజరేతులో పెరిగాడు. రెండు మూడు ఆయన నివాసం పరిచర్య కేంద్రము కపెర్నహూము. నాలుగు పట్టబడింది గెత్సెమనే తోటలో. ఐదు తీర్పు తీర్చింది ఆయన్ని గబ్బాతా అనే స్థలములో. ఆయన సిలువ వేసింది గొల్గోతా, మనందరికీ తెలుసు. ఆ సిలువ యొక్క మరణం తిరిగి లేచి లేచిన తర్వాత బేతనియ నుండి ఏడు పరలోకానికి వెళ్ళిపోయినట్లుగా ఆయన జీవితంలో యూదయ, గలిలయ, ఏమండి ఈ మూడు ప్రదేశాల్లోనూ చిన్న చిన్న పట్టణాలన్నింటిలో కూడా ఆయన సువార్త పరిచయం చేసినట్లుగా మనందరికీ తెలుసు. ఈ ప్రదేశాల్లో ఆయన పుట్టుక నుండి తిరిగి లేచినంత వరకు ఊరు పేర్లు కూడా మీకు వివరించాను. సో యేసు ప్రభు పుట్టినప్పుడు ప్రియ దేవుని పిల్లలరా, ఏమేమి ఉన్నాయి, ఏమేమి కొన్ని సంభవాలు జరిగాయి, ఏమేమి నూతనంగా పుట్టుకొని వచ్చాయి ఆయన పుట్టుక సందర్భంలో, అవి రెండో రాకడలో ఏమవుతాయి అనే సంగతి కొద్దిగా ఆలోచించడానికైతే మనం ప్రయత్నించేద్దామండి. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభుల వారు మొదటి రాకడలో చూసినట్లయితే ఆయన యోహాను గారు అంటారు, మొదటి యోహాను యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదిలో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అంటాడు. అదే యెషయా గ్రంథము వదకు తేపడిన గొర్రె పిల్ల వలె, బొచ్చు కత్తిరించు అని వద్ద నోరు తెరవని గొర్రె పిల్ల వలె ఉంటాడు, ఆయన పుట్టేటటువంటి ఆయన అలా ఉంటాడు అని పుట్టక ముందే ఏడు వందల సంవత్సరాలకు ముందే ఆయన గురించి చెప్పబడింది. ఈ చెప్పబడినటువంటి మాటను యోహాను గారు చెప్తున్న మాట అంటే, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అంటే ఆయన పుట్టినప్పుడు గొర్రె పిల్లగా పుట్టాడు. ఎందుకంటే మనం అందరం గొర్రెలమే కదా, ఆయన మేపు గొర్రెలము కనుక గొర్రెకి గొర్రె భాషలోనూ గొర్రెలాగా ఉండి చెప్పితేనే అర్థం అవుద్ది బహుశా అనుకుంటున్నా. అలాగే ఆయన లోకపాలు మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లగా బలి అయిపోయటానికి మనందరి పాపల కొరకు పుట్టినట్లుగా అక్కడ కనబడుతుంది. సో రెండవ మా అది రెండవ రాకడలో వచ్చేటప్పుడు ఆయన గురించి చెప్పబడుతున్న మాట ఏంటంటే కొదమ సింహంగా, యూదా గోత్రపు కొదమ సింహంగా. అంటే గొర్రెపిల్ల ఆ పాపాలు మోసుకొని పోవటానికి వచ్చిన గొర్రెపిల్ల ఆయన తిరిగి పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆయన వచ్చేటప్పుడు వచ్చే చెప్తున్న మాట ఏంటంటే కొదమ సింహము అంటే గొర్రెలను సింహం ఏం చేస్తుంది? చంపేస్తుంది, తినేస్తుంది, చీల్చేస్తుంది. అంటే అంతగా సింహము వలె ఒక అధికార ఫుల్ అధికారం కలిగినటువంటి ఆ క్రియలు జరిగించేటటువంటి వానిగా యేసు ప్రభుల వారు కొదమ సింహాలే వస్తున్నా వస్తాడు అనే లేఖనాలు మనకు చెప్తున్నాయి. రెండవ మాటగా చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభు పుట్టినప్పుడు నక్షత్రం పుట్టింది కదా. ఆ నక్షత్రాన్ని చూసి ఆ యొక్క తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేము వచ్చారట ఏమండి. కనుక ఆ నక్షత్రం పుట్టింది. ఇప్పుడు క్రీస్తు ప్రభు రెండో రాకడలు వచ్చేటప్పుడు నక్షత్రాలు రాలిపోతాయి అని చెప్పబడుతుంది. అంటే మొదటి రాకడికి రెండో రాకడికి ఎంత భిన్నంగా ఉందో చూడండి. మొదటి మాటగా చెప్పుకుంటే గొర్రెపిల్లగా వచ్చాడు మొదట్లో, రెండవ రాకడలో కొదమ సింహంగా రాబోతున్నాడు. ఆ రెండింటి మధ్య తేడా చూడండి. ఈ రెండవ మాటగా చూస్తే నక్షత్రము పుట్టింది, రెండవసారి వచ్చేటప్పుడు నక్షత్రం రాలిపోతుంది. ఈ నక్షత్ర సూర్యచంద్రాలన్నీ కూడా సూర్యచంద్రులన్నీ కూడా ఎందుకు కాలాలు కాలగతులని తెలియపరచడం దేవుడు సృష్టించాడు. ఇక ఆయన వచ్చాడంటే కాలంతో సమయం లేదు, నక్షత్రాలతో పని లేదు ఇక అన్న సంగతి కొద్దిగా మనకు అర్థమవుతున్నట్లుగా ఇక్కడ మనం గమనించాలి. మరి మూడో మాటగా చూస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, రక్షకుడిగా వచ్చాడు ఆయన.
శిక్షకుడిగా మాత్రం రాలేదు, రక్షకుడిగా వచ్చాడు. అంటే పాపని రక్షించడానికే వచ్చాడు, పాపను పాపిని శిక్షించడానికి మాత్రము రాలేదు. కానీ రెండవ రాకడలో వచ్చేటప్పుడు మాత్రం ఆయన శిక్షకుడిగా వస్తున్నాడు. ఎలా వస్తున్నాడు? శిక్షించేవాడుగా. అంటే ఇక్కడ కరుణ, జాలి, దయ అన్నట్లుగా, ఎన్ని మాటలన్నా ఆయన సహించినట్లుగా, ఎన్ని రకాలుగా దూషించినా పట్టించుకున్నట్లుగా మనకి ఇక్కడ కనబడతాడు రక్షకుడిగా ఉన్నప్పుడు. ఏమండి? కానీ రెండవ రాకడలో వచ్చినప్పుడు మాత్రం శిక్షకుడిగా కనబడతాడు. దానికి కొద్ది వివరణ మీకు ఇస్తానండి. ఎలాగంటే, వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని ఆ యొక్క మతాధికారులందరూ యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారండి. ఈ విషయం యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం చదవండి. మొత్తం మీద వ్యభిచారం పట్టబడిన స్త్రీని ఎక్కడ తీసుకొచ్చి యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారు. వ్యభిచారమే ఒక్కతే చేయలేదు, తనతో ఉన్నటువంటి పురుషుని మాత్రం వదిలేశారు. ఏమండి? కానీ ఈ స్త్రీని మాత్రం పట్టుకుని వచ్చారు. సో విషయం వాళ్ళ మనోభావన అంతా కూడా తెలిసిపోయింది యేసు ప్రభుకి. ఆ వాళ్ళు యేసు ప్రభు దగ్గరకు వచ్చేటప్పటికి, మేము మత నాయకులం కదా, మతాన్ని బోధించేటటువంటి పెద్దలం కదా, వాళ్ళు చేసేది పాపము తప్పు అన్న సంగతి వాళ్ళు గ్రహింపలేదు. ఎందుకంటే వాళ్ళు ఉన్న స్థితి అంత భయంకరమైనటువంటి స్థితిలో వాళ్ళకి మనుగడ కొనసాగిపోతుంది. వాళ్ళు చెప్పేటటువంటి వారే కానీ చేసేటటువంటి వారు మాత్రం కారు. వాళ్ళు ఏదైనా చేసుకుంటారు. అందుకే యేసు ప్రభుల వారు కూడా ఆ మతాధికారులు, పరిసయ్యులు, శాస్త్రుల గురించి చెప్పినప్పుడు వారు చెప్పుడు మాత్రం చెప్పుదురు కానీ వారు చేయరు, వారు చేసేటువంటి క్రియల వల్ల మీరు చేయకండి అని చెప్పినట్లుగా మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో మనం చూస్తామండి. సో ఇప్పుడు మనకు కావాల్సింది, ఆ స్త్రీని పట్టుకొచ్చిన తర్వాత మేమంతా ప్రబుద్ధులమి, మంచోళ్ళమి, ఈమె మాత్రం చేస్తుండగా దొరికిపోయింది అని చేస్తుంటే వీళ్ళు చూశారు, మొత్తం పట్టుకుని వచ్చారట. చిత్రంగా ఉంది కదండి. సో మొత్తం పట్టుకుని వచ్చారు. ఇప్పుడు యేసు ప్రభు చెప్పేంత వరకు వారే కాదండి, యేసు ప్రభు వచ్చి చెప్పేంత వరకు లోకముల వ్యక్తి పాపి అని గ్రహింపలేదండి మనిషికి. ఎందుకంటే అందరూ పాపం చేసి కొట్టుకుపోతుంది. అంటే రెండు ట్రైన్లు స్టేషన్లు ఆగినాయి అనుకోండి, నా ట్రైన్ ఇది, మీ ట్రైన్ ఇది అనుకోండి, మీ ట్రైన్ వెళ్ళిపోతుంటే నా ట్రైన్ కూడా మీతో పడుకొచ్చేసినట్టుంటుంది. అందరూ పాపలే కనుక ఎవరు అనుకోవట్లేదు. పాపం లేనటువంటి వాడిగా ఉండి యేసు మీరందరూ పాపులని చెప్పేంతవరకు ఎవరికి అర్థం కాల. ఒక కర్ర వంకరగా ఉందంటే ఏమండి, దాని పక్కన ఏమి నిలబెట్టాలి? వంకరగా ఉండదు దాన్ని తెలియపరచడానికి ఏం ఏమి ఏం ఏం పెట్టాలి? వంకరగా ఉన్నటువంటి కర్రకి దగ్గర ఇక్కడ ఒక నిలువుగుండ, చక్కగా నిలువుగుండ కర్రను పెట్టామనుకోండి, ఇది వంకరదని తెలిసిపోద్ది. పాపం లేనటువంటి వాడిగా యేసుప్రభు కనబడుతుంటే యేసుప్రభు పాపం శిక్షించటానికి, రాలేదు, పాపిని రక్షించడానికి వచ్చాడు కనుక ఏం చెప్తాను, మొత్తం మీద ఆయన తీసుకుని వచ్చారండి. ముగిస్తానండి, తొందరలో ముగించేద్దాం. తీసుకొచ్చారండి. యేసు ప్రభు చెప్పేంత వరకు వాళ్ళకి పాపులను అర్థం కాల. మీలో పాపం లేని వారి మీద రాయి వేయండి అంటాడండి. సో ఆ మాటను ఒకసారి మనం చదువుటానికి ప్రయత్నం చేద్దాం చూడండి. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, అక్కడ చెప్పబడుతున్న మాట మీరు గమనించినట్లయితే, అమ్మా నీకెవరునూ శిక్షించలేదా? అయితే నేను కూడా నీకు శిక్ష విధించను, శిక్ష విధించడానికి రాలా, నేను రక్షించడానికి వచ్చాను అని అంటాడు. కనుక ఆ మాట చదువుతాను చూడండి. పదవచనం చదువుతున్నానండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పదవచనం. యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారు ఎక్కడ ఉన్నారు? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపం చేయకుమని ఆమెతో చెప్పేసాడు. అంటే మొదటి రాకడ ఏమో ఉన్నాడు యేసు? పాపిని శిక్షించడానికి రాలా, పాపిని శిక్షించడానికి రాలా, ఆమెలో ఉన్న పాపాన్ని పారద్రోలటానికి మార్గం చూపి ఆ పాపానికి వెల చెల్లించి విమోచించటానికి వచ్చాడు ఆయన. నేను శిక్షించడానికి రాలా అనని పాపిని పాపిని శిక్షించడానికి వచ్చాడు. వారు పాపులను తెలిసింది కనుక నేను నేను పాపిని పాపిని శిక్షించకూడదు అనుకుని రాయి వేయమనగానే వాళ్ళకి వెళ్ళిపోయారు. ఇది మనందరికీ తెలుసు. అంటే మొదటి రాకడ కనపడుతుంది. కానీ రెండవ రాకడలో వచ్చేటప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే శిక్షకుడిగా వస్తున్నాడు. శిక్షకుడిగా వస్తున్నాడు. అంటే మొత్తం అందరూ కూడా ఏమండి, ఆయన సింహాసనం మీద కూర్చొని గొర్రెలు మేకలను డివైడ్ చేసినప్పుడు మేకలతో చెప్తున్న మాట, ఎడమ చేతి వైపున ఉన్నటువంటి మేకలతో చెప్తున్న మాట, సాతాను వాని దూతలకు ఏర్పాటు చేసిన నరకంలో పోండి అంటాడు. ఒకప్పుడు యేసు ప్రభులు రేమో మొదటి రాకల్లో మరి మొదటి రాకడలో వచ్చినప్పుడు ప్రయాసపడుతున్న వారులారా నా దగ్గరికి రండి అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన? రెండు రాకడలో వచ్చిన వచ్చేటప్పుడు నా యొద్ద నుండి పోండి అంటున్నాడు. ప్రియమైన వారులారా చూసారు, మొదటి రాకడికి రెండో రాకడికి అక్కడేం శిక్షించటానికి కాదన్నాడు, ఇప్పుడు వచ్చేది శిక్షించటానికి అంటున్నాడు. అంటే ప్రియ దేవుని పిల్లలారా, ఎంత వ్యత్యాసం ఉందో మొదటి రాక రెండో రాకడికి అర్థం చేసుకున్నారని ప్రభుని బట్టి మీకు నేనైతే జ్ఞాపకం చేస్తున్నానండి. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ విధంగా మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో నుండి మనకు అర్థమవుతున్నది ఏంటంటే, మనం గ్రహించవలసింది కూడా ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, ఈ విధానాన్ని బట్టి మనం ఒక మాటనే మనం చూడాలి. ఇంకా మరొక మాట చూసినట్లయితే ప్రియమైన వాళ్ళారా, అక్కడ చెప్పబడుతున్న మాటల్లో ఇంకొక మాట, క్రీస్తు ప్రభుల వారు ఆయన పుట్టినప్పుడు దూతలు ఏం చేశారు తెలుసా? దూతలు దూతలు సంతోషించారు. దూతలు సంతోషించారు. మూడు నాలుగో మాటగా ఆ సర్వోన్నత స్థలములలో దేవుని మహిమ అంటూ దూతలు సంతోషించారా క్రీస్తు ప్రభు పుట్టినప్పుడు. కానీ క్రీస్తు ప్రభు రెండవ రాకడలో వచ్చేటప్పుడు ఆ కడబూరం ఆయనతో పాటుగా వచ్చిన దూతలు కడబూరం ఊదుతూ ఈ లోకానికి వచ్చిన తర్వాత తూర్పు పడమటి నుండి వీళ్ళందరినీ ఆయన దగ్గరికి చేర్చి, తూర్పు నుండి పన్నెండు నుండి వైపు నాలుగు దిక్కులు చేర్చి తీర్పుకు సిద్ధపరుస్తారు అన్నట్లుగా మనకు కనబడుతుంది. ఏమండి? కనుక ఇంకో మాటగా చూస్తే ప్రియ దేవుని పిల్లలారా, మరి గమనించిన ప్రభుని బట్టి మీకు చెప్తున్నాను. ఇక దేవుని యొక్క వాక్యంలో మనకు చూసినట్లయితే మరొక మాటగా తండ్రి అయిన దేవుడు కుమారుడు క్రీస్తును రెండోసారి పంపించేటప్పుడు అది చివరి ఘట్టం. ఇంకా అది చివరి, ఇక ఆయన ఆయన పంపించడం చివరిసారిగా పంపించడానికి సిద్ధపడుతున్నాడు. ఈ చివరిసారి పంపించే టైం ఎప్పుడు పంపిస్తాడో ఎవరికి కూడా తెలియదు తెలీదు. కనుక చాలా జాగ్రత్త మెలకువగా ఉండాలి అంటే ఆయన చెప్పిన సూచనలు, ఆయన చెప్పినటువంటి ఆ యొక్క విధానం, ఆ సిద్ధపాటు కలిగి ఉంటే ఎంతైనా మంచిది అనే సంగతిని నేను జ్ఞాపకం చేస్తున్నా. ఎందుకంటే మొదటి రాకడలో క్రీస్తు ప్రభు వచ్చినప్పుడు ఇశ్రాయేల్ జనాంగం అంతా కూడా అన్ని సూచనలు చెప్పినా, ఎక్కడ పుడతాడో ఏంటో అన్ని విధాలుగా వారికి నేర్పించినా ఏం చేశారు తెలుసు వాళ్ళు? ఆయన గుర్తుపట్టలేకపోయారు, ఆయనను గమనించలేకపోయారు. ఆయన రక్షకుడని, లోకరక్షకుడని, మనల్ని రక్షించువాడుగా వచ్చాడు అని కళ్ళు తెరవలేదు వాళ్ళు, గ్రహించలేదు. కానీ ఆయననే చంపేశారు. అంటే కళ్ళ ముందు జరుగుతున్న వాస్తవాతీతాన్ని కనుగొనలేక యేసుప్రభుని చంపేశారు. వారి వలె నేటి రాకడలో కూడా అనేక మంది క్రైస్తవులు ఆ యొక్క ఆ రోజున వాళ్ళకి చెప్పింది విని చెప్పుకున్నారు, కానీ వదిలి వదిలిపెట్టేశారు. ఈరోజు నేటి క్రైస్తవులు చెప్పుకునేది వింటూనే వ్రాయబడింది చదువుకుంటూ నేటి క్రైస్తవులు వదిలేసి సిద్ధపాటు లేనటువంటి వారుగా, భయం లేనటువంటి వారుగా, ఆ ఎప్పుడో కదా అది వచ్చేది, ఎన్నాళ్ళు బట్టి మనం అనుకుంటున్నాం, అది వచ్చినప్పుడు చూడొచ్చులే అన్నట్టుగా బరి తెగించి అంటారు కదా, భయం లేకుండా అనేక మంది తిరుగుతున్నట్లుగా అనేక మంది చూస్తుంటున్నామండి. ఈ మాటలు వింటున్న ప్రియమైన సోదరుడా సహోదరి, ఆరు అటువలే ఆ విధానంగా తిరగకుండా ఉండాలి అని మెలకువ కలిగి ఆలోచించాలి అని, ఆ ఇశ్రాయేలీల వలె ఆ యూదా జనాంగం వలె మొదటగా గుర్తించలేదు కనుక సాక్షాత్ రక్షకుని పోగొట్టుకున్నారు వాళ్ళు. ఈ రోజున మనము సిద్ధపడకపోతే పరలోకాన్ని పోగొట్టుకుంటాం. సో చివరిసారిగా తండ్రి మరి యేసు ప్రభుని ఆ వెళ్ళి వెళ్ళటమైతే వెళ్ళాడు, తిరిగి వస్తాను అని చెప్పాడు, కానీ ఎప్పుడు వస్తాడో ఎవరికి కూడా తెలియదు, దూతలకు తెలియదు, ఈవెన్ చెప్పిన యేసు ప్రభు కూడా తెలియదు. ఆ తండ్రి పంపిస్తున్నాడు ఇక చివరి ఘట్టాలు. అంటే ఈ చివరి ఘట్టంలో ఏం జరుగుతుందో తెలుసా? ఆయన వస్తే మొత్తం ప్రపంచమంతగా తుడిచిపెట్టుకుపోతాయి. అంటే దేవుని యొక్క కోపాన్ని తీర్చుకునే టైం ఆసన్నమవుతుంది అనే సంగతిని గమనించుకోవాలి. మంచికి పెద్దపీట వేసినట్లుగా, చెడును తుడిచిపెట్టేసినట్లుగా మనము యేసు ప్రభు పంపించడం జరిగే సంఘటనగా మనం చూడాలి. అంటే యేసు ప్రభు వస్తే మిగిలి ఉండటానికి ఏముండదండి, మిగిలి ఉండటానికి ఏముండదు. ఆ మాటని పేతురు గారు ఎలా రాశారంటే, ఆ మాట చదివి ప్రార్థన చేసుకుంటూ ప్రయత్నించారు. ఇంకా మాట చదివి నేను ముగిస్తానండి. కొద్దిగైనా కొద్దిగా అర్థమైందేమో అనుకుంటున్నాను. మరి రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయం పదో వచనం, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రంతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును. ఏమండి, ఇవన్నీ ఇట్లు లయమైపోవున పోయినవి గనుక ఆకాశము రగులుకొని లయమైపోవునట్టు, పంచభూతులు మహావేంద్రంతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త జాగ్రత్త గలవారై ఉండవలెనని చెప్తున్నాడండి. జాగ్రత్త కలిగి ఉండాలి అంటే పంచభూతులు మిక్కటి మంది ఎండ్రం అయిపో ఇదైపోతాయి, ఇక వాటితో పని లేదు ఇక. ఎందుకు అంటే ఆ తన పిల్లలైనటువంటి వారు లేనప్పుడు ప్రకృతి యొక్క పరిస్థితి అన్నీ ఇంకెందుకు అవి? తన పిల్లలే తను తీసుకొని వెళ్ళిపోతున్నప్పుడు మిగిలినటువంటి వారందరూ కూడా పోండి అని నరకాగ్నిలకు వెళ్ళిపోయినప్పుడు మరి తుడిచిపెట్టకపోతే ఎందుకు ఇంకా? అంటే ప్రపంచానికి పోయే కాలం దగ్గర పడింది. ఆ పోయే కాలం మనం పోకుండా ఉండాలి అంటే యేసు ప్రభు వస్తానని చెప్పాడు కనుక ఆయన కన్ఫర్మ్. ఆయన మాట పర్వతాలు లేకపోతే ఏవైనా సరే ఏవైనా తొలగిపోవచ్చు, మెట్టలు గతించిపోవచ్చు, కానీ క్రీస్తు ప్రభు చెప్పిన మాట మాత్రం గతించిపోదు. ఆయన వస్తాడు అంటే కన్ఫర్మ్. ఆ తండ్రి చేత పంపబడతాడు యేసు. వచ్చినప్పుడు జరిగేటటువంటి పరిస్థితులు ఒకటి రెండు మొదటి రాకడికి రెండవ రాకడికి కొన్ని మాత్రమే నేను జ్ఞాపకం చేశాను. మిగిలినవి మీరు దేవుని యొక్క ఆత్మజ్ఞానంతో ఆలోచించి చక్కగా మరి ఆలోచించాలని ప్రభు బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇక తర్వాత యేసు ప్రభు ఆయన భూలోకంలో ఆయన మరణించడానికి వెళ్ళక క్రితమే ఈ రెండవ రాకడ గురించి స్పష్టంగా చెప్పాడు. ఇక మిగిలిన పై భాగంలో ఇక్కడ మొత్తం మరి రెండవ రాకడ గురించి చెప్పినటువంటి ఆ యొక్క మిగిలిన భాగం అంతా కూడా మొదటి రాకడ ఎన్నో విషయాలు సంఘటనలు చెప్పబడ్డాయి. అక్కడ వెనక భాగంలో కూడా కొన్ని రెండవ రాకడ గురించి కొన్ని సూచనలు కొన్ని యొక్క సందర్భాలు చెప్పబడ్డాయి, కానీ క్లియర్గా మాత్రం చెప్పబడినట్లు కనబడదు. యేసు ప్రభు పుట్టి ఆయన పెరిగి మరణం దగ్గరప్పుడు రెండవ రాకడ గురించి స్పష్టంగా చెప్పాడు. అది వినినటువంటి భక్తులు, అది వినినటువంటి శిష్యులు అయిన వారు దాని వివరణ ఇంకా లోతుల్లోనికి పత్రికలో తీసుకుని వెళ్ళి ముగింపు ఎలా జరుగుద్దో వివరించారు. కనుక రేపటి కాల సమయం నుండి క్రీస్తు ప్రభుల వారు రెండవ రాకడ గురించి ఏ సూచనలు ఎలా చెప్పారు అనేది మనం ఆలోచించడం ప్రయత్నించాలి. శిష్యులు అడగటం, వాళ్ళు ఎంత తెలుసుకుని ఆశపడుతున్నారో ఆ మాటని చెప్పాలని కుతూహలంతో ఉంటాం. ఆ వివరణంతో కూడా ఒక్కటొక్కటిగా ఆయన రాకడకు, అంటే నేను వెళతాను తిరిగి వస్తాను అంటున్నారు కదా, ఈ మధ్యకాలం ఏం జరుగుతుంది శిష్యులు అడిగినప్పుడు, ఇదిగో ఇలా జరుగుద్ది, ఇలా జరుగుద్ది, ఇలా జరుగుద్ది, ఇలా ఉంటుంది, అలా ఉంటుంది అని అంటూ చక్కటి వివరణ ఇచ్చాడండి. అంటే ఆయన మాట ఒక పొల్లైనా తప్పిపోదు, ఒక సున్నైనా తీసివేయబడదు. అక్షరాలు ఆయన మాకు చెప్పింది చెప్పినట్టు నెరవేర్చబడుతుంది. ఆ వివరణలు ఎలా ఉన్నాయో, వీళ్ళేం అడిగారో అవి మనం చదువుకుంటే కారణంగా మన జీవితానికి ఎలా అప్లై చేసుకుని ఆ ప్రకారం మీరు నేను మనము ఏ విధంగా అనుసరించాలి. అలా అనుసరించకపోతే ఆయన వచ్చే సమయానికి సిద్ధపాటు లేకపోతే మన బ్రతుకులు ఏమైపోతాయి అని మనల్ని మనం ఎంకరేజ్ చేసుకుంటూ, మనల్ని మనం ఒకరినొకరు బలపరుచుకుంటూ, ఒకరినొకరు ప్రోత్సాహపరుచుకుంటూ, ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటూ మెలకువ కలిగినటువంటి మరి మరి ఎంకరేజ్ చేసే బిడ్డలకు ఉండేటట్టు కృప, ఆయన రాకడ సిద్ధపడేటటువంటి ఆత్మ తోడ్పాటు ఆయన పిల్లలు మనకి కేవలం కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నా. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలు పరమాత్మ బిడ్డలను మేము గమనించడానికి సహాయం చేయండి. వినిన బిడ్డలందరూ మీరు దీవించండి తండ్రి. మొదటి రాకడికి రెండవ రాకడ భిన్నమైనదని కొద్ది విషయం జ్ఞాపకం చేస్తే తండ్రి, రేపటి కాలంలో మీరు మమ్మల్ని ఉంచితే, మీ కృప మా తోడు ఉంటే, మీ కుమారుడి క్రీస్తు రెండవ రాకడలో చెప్పబడినటువంటి అంశాలు కొన్ని సూచనలు ఆలోచించడం సహాయం చేయమని, వినిన బిడ్డలందరూ దీవించమని, కృపలో బలపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు.